Nattikumar గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
Nattikumar గారు, ఇన్నాళ్ళు కూడా మనకి హిందూ హిందూ సభలు కానీ లేకపోతే హిందూ గోల కానీ ఎక్కువగా నార్త్ ఇండియాలో ఉండేది. మన సౌత్ ఇండియాలో ఏంటంటే మనందరం కూడా చాలా మటుకు మనందరం కూడా చాలా దైవభక్తితో ఉంటాం, అందరం కూడా హిందూ ధర్మాన్ని బాగా ఆచరిస్తాం. కానీ నార్త్లో చేసినట్టు మనం ఓ దాన్ని షోపుటప్ చేయము, ఎక్స్ట్రా చేయము. కానీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు వాళ్ళు సౌత్లో కూడా గట్టిగా స్థిరపడాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్తో కావచ్చు, లేకపోతే బీజేపీ
ఆర్ఎస్ఎస్ అవ్వచ్చు.
సపోర్టర్స్తో కావచ్చు, వీళ్ళంతా కూడా చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు సార్. ఈ మధ్య కొత్తగా మన అనంత శ్రీరామ్ గారు, ఆయన ఏంటంటే బేసిక్గా మన ఫిలిం పాటల రచయిత, పాటలు బాగా రాస్తారు, అలాగే మాటలు కూడా బాగా మాట్లాడతారు. ఈ మధ్య ఆయన చాలా వోకల్గా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఈరోజు ఒక సభలో ఒక ఒక కామెంట్ చేశారు సార్. కృష్ణా జిల్లాలో జరుగుతున్న ఒక సభలో చాలామంది తెలుగు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నళ్ళు హిందూ గ్రంథాలను కానీ హిందూ కథలను కానీ వక్రీకరిస్తున్నారు, ఇలా హిందూ ధర్మాన్ని నీరు గారుస్తున్నారని చెప్పారు. దానికి ఎగ్జాంపుల్గా ఆయన ఆ రోజు నందమూరి తారక రామారావు నుంచి ఈ రోజు ప్రభాస్ దాకా, సో అప్పుడు దానవీర శూరకర్ణ నుంచి ఇప్పుడు కల్కి దాకా కర్ణుడి క్యారెక్టర్ని ఒక హీరోయిక్ క్యారెక్టర్గా చూపిస్తారు, అది తప్పు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి సార్ వీళ్ళందరికీ ఒక్కసారి మనం Pawan Kalyan గారిని చూడొచ్చు. Pawan Kalyan గారు కూడా కొత్తగా ఈ హిందుత్వాన్ని పట్టుకొని చాలా ఊగిపోతా ఉన్నారు. అసలు ఏంటి ఇదంతా కూడా బీజేపీ ఒక నాటకం అనుకోవాలా?
ఏమండి, మన దేశం సెక్యులర్ దేశం. Hindu or Muslim or Christian, అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాలని గౌరవించే దేశమే మన ఇండియన్ దేశం. అందుకే మన భారత భారత మహాన్ ఇది ఇండియన్ అంటే ఇండియన్ పీపుల్ అంటారు. ఓకే, మనం ఫస్ట్ ఇక్కడ మన హిందూ, నో ప్రాబ్లం, హిందూ అని అనుకో. కానీ హిందూ అందరినీ కూడా గౌరవించాలండి. అది క్రిస్టియన్ ఆర్ ముస్లిమ్స్ని కూడా మనం గౌరవించాలి. అందుకే మన భారతదేశం అంటే అంత గౌరవం. అందుకే నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏముంటుందంటే, బీజేపీ వాళ్ళు దేశం అంతా హిందుత్వం ఉండాలి, దేశంలో ఇంకొక ఇంకొక జాతి ఉండకూడదు, ఇంకొక కులం ఉండకూడదు, ఇంకొక మతం ఉండకూడదు అనేది వాళ్ళ ఊహ వాళ్ళ ఊహ. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అవ్వచ్చు, లేకపోతే మేబీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు అవ్వచ్చు, విహెచ్పి అవ్వచ్చు, వాళ్ళు ఏంటంటే సౌత్ ఇండియాలో అవ్వచ్చు, నార్త్ ఇండియన్ అవ్వచ్చు, మొత్తం దేశం ఎక్కడ చూసినా వాళ్ళు బీజేపీయే ఉండాలి, హిందుత్వమే ఉండాలి, హిందుత్వమే మంది అనేది మన దేశం హిందుత్వ దేశం అనేది. అలాగే పాకిస్తాన్ వాళ్ళు ముస్లిం దేశం కింద వాళ్ళు ముద్రేసుకుంటూ ఉన్నారు. ఓకే, పాకిస్తాన్ వాళ్ళు తప్పు చేశారని చెప్పేసి మనం హిందూ ఇక్కడ మనం ఏదైనా మనం ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు తప్పు చేశారా, వాళ్ళు చేసే ఉంది. ఇక్కడ హిందూ ముస్లిమ్స్ని మన అన్నయ్య బాయిగా భావిస్తాం, ఒక అన్నదమ్ముడిగా. అలాగే క్రిస్టియన్ ఒక అన్నదమ్ముడిగా భావిస్తాం. Hindu or Muslim or Christians bhai bhai అంటే మనం అందరినీ అన్నదమ్ములుగా, సెక్యులర్ దేశం కాబట్టి మనం అందరినీ భావిస్తాం. ఇక్కడ మనం ఎవరిని ఎవరిని కించపరచడానికి లేదు. ఒకటి, అనంత శ్రీరామ్ గారు మాట్లాడే మాటల్లో ఆయనకి పుట్టు పెట్టింది, ఆయనకి సాంగ్స్ ఇచ్చింది ఈ సినిమా ఇండస్ట్రీస్. ఈ సినిమా ఇండస్ట్రీ ఆయన మూడు గంటలు ఓన్లీ ఎంటర్టైన్మెంట్ మాత్రమే. సినిమాలో చేసి చెప్పినవన్నీ నిజాలు కావు, సినిమాలో చెప్పినవన్నీ అబద్ధాలు కావు. సినిమాని ఒక సినిమాని మామూలుగా ఒక ఆధారంగా, ఎంటర్టైన్మెంట్ ఆధారంగా సినిమా తీస్తామే తప్ప ఆ సినిమాలో జరిగినవన్నీ నిజాలైతే ఇరవై మంది హీరోని కొడతాడు, అది బయట నిజ జీవితంలో ఇరవై మంది కొట్టగలుగుతాడా? మొత్తం టోటల్గా ఒక సాంగ్ బయట నుంచి అవలీలగా పాడగలుగుతాడు, ఆ పాట మనం బయట పాడగలుగుతామా? ఇలా మనం ఏ సీన్ అయినా మనం బయట మా అక్కడ డిఆర్ సినిమాలో చేసిన సీన్ బయట చేయగలమా? అంటే మూడు గంటలు మన ప్రజల్ని, మన ప్రేక్షకుల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మనం ఒక సినిమా తీస్తున్నాం. ఆ సినిమాలో తప్పులు ఒప్పులు ఏవైనా ఉంటే మన గ్రంథాలు తప్పున్నా ఇంకొకటి తప్పున్నా మనకంటూ ఒక రాజ్యాంగం పెట్టి, రాజ్యాంగం ప్రకారం సెన్సార్ బోర్డు ఉంది. ఆ సెన్సార్ బోర్డుకు ఒక మెంబర్లు ఉంటారు, ఆఫీసర్లు ఉంటారు. దానికి అంటే ఒక మన మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఒక చట్టం చేసింది. ఆ చట్టంలో ఒక ఏ సర్టిఫికెట్ అని, you certificate అని, యుఏ సర్టిఫికెట్ అని, ఈ సినిమాకి ఈ విధంగా ఇవ్వాలి, ఈ సినిమాకి ఈ విధంగా ఇవ్వాలని చెప్పడం జరిగింది. మన ఆ రోజు మీరు ఆ తప్పు జరుగుతున్నప్పుడు మీరు సాంగ్స్ ఎన్నో రాస్తున్నారు కదా పెద్దలు, మీ తోటి వారు రాస్తున్నప్పుడు మీరు ఎందుకు సెన్సార్ ఆఫీస్కి అబ్జెక్షన్ చేయలేదు? మీ తోటి వారు మీరు మీ తోటి వారు తప్పు చేస్తున్నప్పుడు, మన హిందుత్వాన్ని తప్పుగా రాస్తున్నప్పుడు మీరు ఎందుకు ఏ రోజైనా మీరు కంప్లైంట్ ఇచ్చారా? మేము ఈ సినిమా ఫీల్డ్లో నేను ఉండను, ఈ సినిమా ఫీల్డ్లో నేను రాయను, హిందుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నారు కాబట్టి ఈ సినిమా నేను సినిమా ఇండస్ట్రీని బాయ్కౌట్ చేస్తానని మీరు ఎప్పుడైనా చెప్పడం జరిగిందా అనంత శ్రీరామ్ గారు? ఈరోజు మనం మన కులం గొప్పది, మతం గొప్పది, మన రాజ్యాంగం గొప్పది. కనుక మనం ఆ రోజు మాట్లాడుతున్న మాటలు మనకు అన్నం పెట్టేది, తిండి పెట్టేది మనకు మన వ్యవస్థ. అంటే మనం పనిచేసే దాంట్లో మనకు తిండి పెడుతుంది. కనుక మనం మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రమే అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది రెండు మూడు గంటల సినిమాను మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకి మనం ఎప్పుడూ కూడా అందరూ అందుబాటులో ఉన్నట్టు విధంగా ఉండాలి తప్ప ఒక కులానికి మనం సపోర్ట్గా ఉండకూడదు అనేది మా ఉద్దేశం. ఇది ఇది అనంతరాము గారు, ఆయన అనంత శ్రీరామ్ గారు మరి సినిమా ఇండస్ట్రీకి చాలా చాలా సాంగ్స్ పాడారు, గొప్ప గొప్ప సాంగ్స్ పాడారు. దాంట్లో కూడా తప్పులు ఉండొచ్చు, దాంట్లో కూడా మీకు ఏదైనా ఇంకో తప్పులు ఒప్పులు ఉండొచ్చు. అంటే ఇవన్నీ కూడా మన కాంట్రవర్సీగా మన ఇండస్ట్రీని తీసుకురాకూడదు నేనంట. మీరు మాట్లాడిన మాటల్లో అక్కడ మీరు మాట్లాడిన మాటలకు సబు ఏమని, హిందుత్వం కోసం హిందువులు అన్యమత వాదులు ఉన్నారు, అక్కడ మొత్తం టోటల్గా హిందుత్వాన్ని మన మత మార్పులు జరుగుతున్నాయి అని అంటున్నారు. మీరు అక్కడ మాట్లాడింది మీకు, మీరు ఒక హిందూ హిందూ వాదిగా హిందూ ధర్మంలో ఉన్నవారు కంపల్సరీ అది మీ ధర్మం, మీ ధర్మం అది ఆ రోజు మాట్లాడు. కానీ సినిమా ఇండస్ట్రీ, మనకు తిండి పెట్టిన సినిమా ఇండస్ట్రీని మనం మాట్లాడటం కరెక్ట్ కాదంట.
సినిమా ఇండస్ట్రీ మాట్లాడటం కరెక్ట్ కాదంట. మీరు మీరు కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, ఎన్నో అద్భుతమైన సాంగులు ఇచ్చారు. మీరు అలాంటప్పుడు ఈరోజు మా సినిమా ఇండస్ట్రీని కించపరచడం ఎంత దాకా కరెక్ట్? మన పార్లమెంటు, మరి పార్లమెంట్ ఒక అంటూ మనకు ఒక అమెండ్మెంట్, మన పార్లమెంట్ అంటూ ఒక చట్టం చేసింది కదా, మనకు ఒక సెన్సార్ బోర్డు మెంబర్ పెట్టారు కదా, క్రిమినల్ చైర్మన్ పెట్టారు కదా, మనకు సెన్సార్ బోర్డు మినిస్టర్ని పెట్టారు కదా, సమాచార శాఖ మినిస్టర్ని. మనం ఏదున్నా కంప్లైంట్ పెట్టి ఉంది రైట్ ఉంది కదా, మనం ఏదున్నా మనం అబ్జెక్షన్ చేసే రైట్ ఉంది కదా. Is the central government ఇది మీ చేతుల్లోనే ఉంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ మీ చేతుల్లోనే ఉంది కదా. మరి చట్టానికి మన అత్యున్నత న్యాయస్థానం supreme court and high court ఉన్నాయి కదా. అంటే సినిమా ఇండస్ట్రీని దీంట్లో కొన్ని లక్షల మంది బతుకుతూ ఉన్నారు, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ కలిసి బతుకుతూ ఉన్నారు, అందరూ అన్నదమ్ములుగా అందరూ చక్కగా ఉన్నప్పుడు ఇలాంటి సినిమా ఇండస్ట్రీలో ఈ విభేదాలు తీసుకురాకూడదు అనేదే నా మనవి తప్ప ఇంకొకటి కాదు. సినిమా ఇండస్ట్రీ అనేది మాకు కులం లేదు, మతం లేదు, ఎవరితో అన్ని మాది సినిమా కులం తప్ప ఏ కులము లేదు, ఏ ఏ మతము లేదు అని మాత్రం నేను చెప్పగలుగుతా. సినిమా ఇండస్ట్రీలో మేము అందరితోనే పనిచేస్తాం, వాళ్ళది ఏ కులము అని అడగం, ఏ మతము అని అడగం. ఎందుకంటే మేము is a worker, is superb worker. ఆయన ముస్లిం అవ్వచ్చు, సూపర్బ్ వర్కర్ ఆయన క్రిస్టియన్ అవ్వచ్చు, సూపర్బ్ వర్కర్ ఆయన హిందూ అవ్వచ్చు, ఆయన మతం అవ్వచ్చు, కులం అవ్వచ్చు, ఇండస్ట్రీకి సంబంధం లేదు. మా సినిమా చక్కగా వస్తుందా, ఇరవై నాలుగు క్రాఫ్ట్స్తో బాగా వస్తుందా, అనంత శ్రీరామ్ గారు ఎవరు అని అడగలే. సినిమా ఈరోజు మొత్తం టోటల్గా డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గారు ఎవరు అని అడగలే, ఘంటసాల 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 వెంకటేశ్వరరావు గారిని ఎవరని అడగలే, ఈరోజు కోటి గారు ఎవరు, రాజు గారు ఎవరు అని అడగలే. మన మొత్తం టోటల్గా ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు ప్రపంచ దేశాలనే ఈరోజు మరి సూపర్ మ్యూజిక్ డైరెక్టర్, ఆయన ఎవరు, ఆయన అడగలే ఎవరును. దయచేసి మనం మనం ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది మన ఇండస్ట్రీ బాగుండాలి, ఇండస్ట్రీ పది కాలాల పాటు అందరినీ ఆదరించుకుంటూ వెళ్ళాలి తప్ప, పెద్దలు శ్రీరామ్ గారిని మళ్ళా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఆ సభలో మాట్లాడడం మీకు అక్కడ ఓకే, ఇండస్ట్రీని తీసుకురావడం అనేది కరెక్ట్ కాదేమో అనేది నా ఉద్దేశం.
ఇదంతా కూడా ఏంటంటే సార్ బీజేపీ వాళ్ళ ఎజెండా అనమాట. బీజేపీ వాళ్ళు ఎలా తీసుకొస్తారంటే, మనం అంతకుముందు కూడా చూసాం, మహాత్మా గాంధీని మన నెహ్రూ గారిని కూడా భ్రష్టు పట్టించడానికి ట్రై చేశారు. అలాగే మనకి సినిమాలో వచ్చేట్లని కూడా వక్రీకరిస్తున్నారని చెప్తారు. అలా ప్రతి దాంట్లో ఇప్పుడు సినిమా అన్నది కథ, ఆ కథలో డెఫినెట్గా ఏంటంటే కల్పితాలు ఉంటాయి. దాన్ని అక్కడ దాకా అర్థం చేసుకోవాలని తప్ప వాళ్ళు ఏదో హిందూ సమాజాన్ని పాడు చేద్దామని ఇలాంటి కథలు చేస్తున్నారంటే మనం చెప్పలేం కదా. ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు దానవీర శూరకర్ణ అంటే ఆయనకి కమాండ్ ఉన్నంతగా నాకు తెలిసి ఈ పురాణాల మీద ఎవరికి కమాండ్ ఉండదు. ఈవెన్ అనంత శ్రీరామకి కూడా అంత కమాండ్ ఉండదు.
ఆయన ఏది తీసినా సరే ఆయన కథగా తీసాడు తప్ప దాన్ని
నేను అదే చెప్పానండి, ఎంటర్టైన్మెంట్ అంటే కథలో మనం మూడు గంటలు ఓన్లీ సినిమా చూడటమే. మనం చిన్నప్పుడు, నా చిన్నప్పుడు అండి, చిన్న పిల్లలు అప్పుడు మేము అనుకునే వాళ్ళు అందరూ వచ్చి సినిమాలో యాక్ట్ చేస్తుంటారేమో, ఇక్కడికి వచ్చి సినిమా థియేటర్లో యాక్ట్ చేస్తుంటారేమో, మళ్ళీ సినిమా అయిపోయిన తర్వాత తీసేసిన తర్వాత ఆ సినిమా వాళ్ళు వెళ్ళిపోతారేమో అనుకునేవాళ్ళు.
హుహు.
అంటే మాకు అవగాహన లేక చిన్నపిల్లలు అందరూ.
హుహు. యాహ్!
అలాగా ఏంటంటే మనం మూడు గంటలు వాళ్ళు వచ్చి మన ఎంటర్టైన్మెంట్ చేస్తారు. అది కథగా మనం జరిగినవన్నీ నిజాలు కావు, జరిగినవన్నీ అబద్ధాలు కావు.
అవును.
మనం దాన్ని ఎంటర్టైన్మెంట్గానే తీసుకోవాలి తప్ప ఇక్కడ సినిమా ఇండస్ట్రీకి కులం మతం లేదండి.
అవును.
మాదొక సినిమా కులం మాత్రమే. మేము అందరం ఒక్కటే, అందరూ కలిసికట్టుగా తింటాం. అది ఎందుకో తెలుసా అండి? మొత్తం టేబుల్స్ వేసి అందరికీ కూర్చోబెట్టి భోజనం ఎందుకు పెడతారో తెలుసా?
హుహు.
మాకు కులమత భేదాలు లేవు. ఇక్కడ మొత్తం టోటల్ బాయ్ నుంచి అప్ టు హీరో దాకా మేము మొత్తం కూర్చొనే తింటాం. ఈ మధ్యకాలంలో తయారైంది రండి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెంచి ఒకరికి ఒక టేబుల్, ఒకరికి ఒక టేబుల్, ఒకరికి ఒక టేబుల్, హీరోయిన్కి ఒక టేబుల్, హీరోయిన్ మేనేజర్కి ఒక టేబుల్, హీరోకి ఒక టేబుల్, ఆ సైడ్ ఆర్టిస్ట్కి ఒక టేబుల్, ఈ నలభై టేబుల్స్ అవుతున్నాయి. ప్రొడక్షన్ వాళ్ళు బాగా పెరిగిపోతున్నారు.
అది.
ఒకప్పుడు అందరూ ఒకటే లైన్లో. రాజేంద్ర ప్రసాద్ గారు బాగా గుర్తు, ఆయన కూడా వడ్డించి వడ్డించేవారు. చిరంజీవి గారు కూడా వడ్డించేవారు.
హుహు. యాహ్! నాకు మీ
చిరంజీవి గారు కూడా, రావు గోపాలరావు గారు, రావు రమేష్ గారు,
మీ సినిమా వాళ్ళ గురించి చెప్పాలంటే అండి, ఇప్పుడు 'ntr' గారిని పైకి తీసుకొచ్చింది ఎవరు? 'బిఎన్ రెడ్డి' గారు. అలాగే చి చిరంజీవి గారు చిరంజీవి గారికి అంత గొప్ప గొప్ప సినిమాలు తీసుకొచ్చింది ఎవరు?
అదే అంటున్నా,
అశ్విని దత్ గారు, లేకపోతే మన ఈయన, ఈయన పేరేంటి మన త్రివిక్ అవును.
దేవి వరప్రసాద్ గారు,
వీళ్ళు తీసుకొచ్చారు. అలా అలా అలాగే ఈరోజు అల్లు అవును.
దేవి వరప్రసాద్ గారు అంతా, ఆ త్రివిక్రమరావు గారు,
ఈరోజు అల్లు అర్జున్‌తో నేషనల్ లెవెల్‌లో సినిమాలు తీసింది ఎవరు? మైత్రి వాళ్ళు. వీళ్ళంతా ఎవరెవరు ఏ ఏ ఏ కులాలోళ్ళు?
మైత్రి వాడు.
అసలు హ్మ్.
అదే అంటున్నానండి. ఇప్పుడు సితారా వాళ్ళు ఎవరండి?
ఆ!
ఈరోజు సినిమాలు తీస్తున్న సితారా వాళ్ళు ఎవరు?
హ్మ్.
భోగవల్లి ప్రసాద్ గారు ఎవరు?
హ్మ్.
మైత్రి రవి గారు ఎవరు? మరి అల్లు అరవింద్ గారు ఎవరండి?
అవును.
ఆ మరి విజయ్ దేవరకొండ గారిని నిలబెట్టింది ఈరోజు తీసుకొచ్చింది ఎవరండి? అల్లు అరవింద్ గారు కాదా?
అవును.
గీతా ఆర్ట్స్ కాదా?
అవును. ఇలా ఈళ్ళంతా ఏంటంటే య
పూరి జగన్నాథ్ గారు ఎవరండి? ఇవన్నీ ఇక్కడ కుల మత భేదాలు లేవండి. వర్మ గారు ఎవరండి? ఈరోజు ఎంతోమంది మొత్తం ఇండస్ట్రీలో ఎంతోమంది డైరెక్టర్లు తీసుకొచ్చి చాకు లాంటి డైరెక్టర్లు వదిలింది ఎవరండి?
హ్మ్.
వర్మ గారు కాదా? రాఘవేంద్ర గారు కాదా? ఇవన్నీ దాసరి నారాయణరావు గారు కాదా?
హ్మ్.
ఇప్పుడు దాసరి నారాయణరావు గారు ఇప్పుడు దాసరి నారాయణరావు గారు ఈరోజు నిలబడి తీసుకొచ్చి ఇండస్ట్రీని కాపాడి ప్రతి ఒక్కరు కూడా ఇండస్ట్రీని దాసరావు గురువుగా భావించారంటే మరి ఏ కుల మత భేదాలు ఉన్నాయండి ఇక్కడ?
అవ్ ఇప్పుడు మో మోహన్ బాబుదే కులం దా మోహన్ బాబుదే కులం, దాసరి నారాయణరావుదే కులం.
లేవు కదండి. అదే కదా దాసరి పద్మ గారు ఎవరు?
ఆ! హ్మ్.
వీళ్ళందరూ ఎవరండి?
హ్మ్.
మొత్తం ఇండస్ట్రీ మేము ఇప్పుడు మేము వచ్చినప్పుడు ఇండస్ట్రీ, మా చిన్నప్పుడు మేము చెన్నైకి వచ్చినప్పుడు మాది ఏ కులం అని అడగలేదండి, మాది ఏ మతం అని అడగలే.
హ్మ్. హ్మ్.
అంటే ఇండస్ట్రీని కాపాడటానికి, ఇండస్ట్రీని నిలబెట్టడానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఇండస్ట్రీని ఇది ఒక ఇండస్ట్రీగా మొత్తం ఇక్కడ సినిమా కులం ఒకటే అనేది మనకి తీసుకొచ్చి చూపించారు. అందుకే నేను అనంత శ్రీరామ్ గారి సినిమా వ్యక్తి, ఆయనకి సినిమా ఛాన్స్ ఇచ్చారు, చాలా సినిమాలు పాడాడు, అద్భుతంగా పేరు వచ్చింది. ఈరోజు విహెచ్పిలో ఒకసారి పిలిచారు. ఓకే, గోకరాజు గంగరాజు గారు చాలా బాగా మాట్లాడారు, ఆయన కూడా తప్పులేదు.
రచయిత, పాటలు రాస్తారు.
నేనేమంటానంటే ఎవరి కులం వాళ్ళది మాట్లాడుకోవచ్చు, కానీ ఒక సంస్థ మనకు తిండి పెట్టే సంస్థ కోసం మాట్లాడకూడదు అంటాను.
అంటే అనంత అనంత శ్రీరామ్ గారికి
గోకరాజు గంగరాజు గారు పెట్టిన వ్యవస్థల కోసం మాట్లాడలే ఆయన. ఆయన మరి ఆయన రైలు ఫ్యాక్టరీ ఏంటి, ఆయన గెస్ట్ హౌస్ ఏంటి, అవన్నీ మీద ఏ కులం అని మాట్లాడే పెట్టుకుంటున్నాడా, ఏ మతం అని మాట్లాడే పెట్టుకుంటున్నాడా? కాదు కదా. ఇలాగ ఇవన్నీ తీసుకుంటూ వెళ్తే మొత్తం టోటల్గా మనం మనం అంటే ఇక్కడ దాకా మనం వెళ్తే ఇవన్నీ మనం అంటే ఇక్కడ దీన్ని మనం చర్చగా తీసుకురాకూడదు.
అనంత
కానీ మనం మాట్లాడేటప్పుడు మైకుల్లో మాట్లాడేటప్పుడు బాగుంటుంది, ఆచరణలోకి వచ్చేటప్పుడు మన సొంతం మన ఇంట్లో పనిచేసే వాళ్ళ నుంచి మొత్తం టోటల్గా చేసే వాళ్ళ దగ్గర నుంచి దయచేసి మీది ఏ కులం ఏ మతం అని అడగట్లేదండి. పెద్ద మనుషులతో పెద్ద మనసుతో అందరూ మనది ఒకటే కులం, మన సినిమా కులంగా భావించేస్తున్నాం. అదే అలాగే ఉందాం, అలాగే నడిపిద్దాం, అలాగే మనం సాధిద్దాం అనేది కూడా నా అమ్మాయి. Thank you.
Yeah అదే సార్, ఎందుకంటే మన ఈ అనంత శ్రీరామ్ గారికి ఎక్కడో హరిరామ జోగయ్య గారి ఈ కూడా ఉన్నాయన్నమాట. ఎందుకంటే హరిరామ జోగయ్య గారి మనవడే కదా ఈయన. సో అప్పుడప్పుడు ఇలాంటి సెన్స్ సెన్సేషనల్ కామెంట్లు చేయడానికి ఈయన ముందుంటాడు అనమాట.
ఓహో.
Thank you అండి, thank you very much sir.